అవును, ఇంకేం లేపోవైనా చిన్నగా మాట్లాడుకుంటావైనా.
ఓయ్ ఓయ్ ఓయ్, ఎవరు నువ్వు చేస్తున్న పని?
ఏం డాడీ?
తలారి ఆమె సరిగ్గా మెడికేమంటే
నువ్వే కదా ఏ బిరుగా ఒకటి నింది.
అమ్మా ఇక్కడ
నేనేమన్నా ఎవరికైనా ఏమన్నా మీ ఊర్లో అడుగు.
ఎవరికైనా వెళ్ళరా?
ఒక నాకేమన్నా రెండు ఉన్నాయి, నన్ను కొట్టుతాను.
ఏడు రెండు
మా అక్క, మా డాడీ
తీసేస్తా నీకు బుద్ధ చాలా నాకు చేయవు నా కొడుకు బిడ్డ. తలారి వెళ్ళరా,
ఎల్రా. ఏం సమయ ఎన్నాళ్ళు కటింగ్ చేయించుకోండి.
మెడి మీద తలకే ఉంది నా కొడుకు నీకు బుద్ధ.
గమ్మున ఉండవు, నేనేం గొర్రెపిల్ల అనుకోండి ఏమే?
గొర్రె నేను చేస్తే బుద్ధ నీకు.
ఏమే?
తలారి అయినాను ఏ మీకు రెడ్డి వచ్చిన సమయమున నా యొక్క పల్లె పట్టణము నా యొక్క నా మాట నీకేమైనా తెలిసి ఉన్నదా?
అయినా సమయమున మాకు తెలుసు అంతా, నీ హిస్టరీ అంతా నాకు తెలుసు.
ఏమి తెలుసురా? ఏమది?
బిడుగో అన్నోడు సత్రాలకు పోతావు మళ్ళా.
వాడు సతరామేవుడు
నువ్వు తిప్పుగాడు.
నీడు పోయే సత్రాలకి.
నీ పేరు ఏం పేరు?
తలారి అయినను నా యొక్క పల్లె పట్టణం నీకు తెలియదు కదా?
ఓ తెలుసా.
తెలుసు. ఏమి తెలుసురా?
మిట్టపల్లి పంచాయతీ మీది కోడేగండ్ల.
అదే పొద్దున్నాకి.
ఏందప్ప ఇది సంత సమయ?
తలారి నా యొక్క పల్లె పట్టణము.
ఏంది అర్థం కాదా? నువ్వే అర్థం చేసుకో. కాదు, ఏడు చీరలు వేసుకొని కూర్చోండి పర్వాలే. ఏమన్నారు సుమాత మీ మాకు జారిపి మీకు పడితే మళ్ళీ రొంపులు మేము వెళ్ళిపోల్లా.
తలారి అలాగే చక్కగా తెలుసు తలారి.
అప్పా రెడ్డి గారు అలాగే తెలిపోయా.
ఒరే బడబడ తలారి వాడ, ఒరే తోటి వాడ, ఒరే తలారి వాడ,
తోటివాడ తలారి వాడ, ఓ తోటి వాడ, ఒరే తలారి వాడ.
ఒరే పరమట కర్ర దేశమున్నదే పాల్గొండ నాదే, ఒరే తలారి వాడ,
ప్రమటికాల దేశమున్నది పాల్గొండ మాది, ఒరే తలారి వాడ.
ఒరే పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగి రాజే,
ఒరే పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, ఒరే తలారి వాడ.
చిన్నకి రెడ్డి భార్య ఉన్నదే శిల్లమ్మ కొండమ్మ, ఒరే
చిన్నగిరెడ్డి మరి ఉన్నది శీలమ్మ కొండమ్మ, తలారి వాడ.
తలారి శబాష్రా తలారి. అయినను నాది పరమటక దేశం పాల్గొండ పట్టణము.
సరే
అటువంటి పాల్గొండ పరిపాలన నా పేరు చిన్న అంటారు కదా.
ఏమ్రా?
పుణ్యం చేసి నువ్వు పుణ్యం కట్టుకుంటావు ఎట్లా?
ఏమది?
రాత్రి ఇంకా ఒక రకంగా ఉండే, ఇప్పుడు పైకి వెళ్ళిపోయింది.
ఏమి? ఏంది పైకి వెళ్ళిపోయింది?
ఎల్లీరులో.
తలారి అయినలు ఎల్లయిగా పైన ఉండేలా మాండ్లా.
మీ మానద నాటి మన నాది సీడు కిందనే కాసేస్తుంది.
ఓహో అట్లా సరేలే. అయినను అటువంటి పాలన పరిపాలన చేస్తున్న పేరున చిన్నారెడ్డి.
ఎన్నాళ్ళు కటింగ్ చేయించుకుని
కటింగు మేమనగా ఎవర్రా?
మీరా పూసలోళ్ళు?
అవును. పూసలు ఎవరురా?
మేము లేపవు మన
అదే ఆయనను అటు పాలన పరిపాలన చేస్తున్న పేరు చిన్నారెడ్డి. నా పాలనకి శీలమగుణ మాట తలారి.
గమ్మున ఉండు అమ్మ, ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది. ఇంకా నీ పెండ్లామ సలీసిది కదా, కూలోళ్ళతో పిలిచక పోతా అండి అప్పుడేనే.
ఎవర్రా? ఎక్కడెక్కడ పోతుంది? అది
నేను కూడా చూసి అమ్మానికి రెండు పోతుకొక్కలు పడిండే.
పోతుకుక్కలేమిటిరా అంటే మేము సాగినట్టులే.
ఏమో నాకు మీరు సాక్కోండి. అవునేమే.
అవును.
ఇంక మళ్ళీ అలా ఆయమ్మ పరుపు మీద పండుకోండి అప్పుడే.
పరుపు మీద అంటే ఆయాసమైన పనుకో ఉంటుంది
ఓ నువ్వు పక్కకే మెల్లిపోయినావు.
పక్కకే. తలారి అయినాలు ఇటువంటి మన పాల్గొనే పట్టణమున
ఏ ఏడేం మీకు చుట్టాలు జాస్తి ఉన్నట్టున్నారా?
తలారి అయినాలు ఇటువంటి నా పాల్గొనే పట్టణమున నేను ఎలాంటి నీకు తెలుసు ఉండాలా?
నీకే మూతే పగలగొట్టేస్తా. గమ్మున ఉండు, ఆడోళ్ళకి పుట్టిండే ముండా కొడక.
ఎవడు పండ్లే పెట్టినాడు అని
కావు
ఏం డాడీ?
ఎవరు నన్ను పెండ్లో పెట్టినాడు?
నేనే
నువ్వే. నువ్వే నన్ను కొట్టింది.
నేను కాదా, మనోళ్ళు బిడ్డల చచ్చిగా నేను కాదు, దేవుని చచ్చిగా నేను కాదు, మీ ఊరు రాముల దేవుడు చచ్చిగా నేను కాదు.
మన బిడ్డ చచ్చికి నేను కాదు, ఇంకోరు నన్ను కొట్టిన వాళ్ళు వెనకాల మా ఇంటి పవర్ఫుల్ పోయిస్తావు. తలారి అయినలు ఇటువంటి నా పాల్గొనే పట్టణమున నా యొక్క దౌలత దర్బార్ నీకేమైనా తెలిసి ఉన్నదా?
ఏమే? ఆహా,
అట్లాంటి మేము తింటామేమే?
మీరంతా బయలుదోసేమా?
బయలుదేరుతున్నాం కానీ మీరా?
నాకు తెలుసా.
ఏమే
అగాడా వాలీబాల్ ఆడతారే, ఆ పక్క ఫీల్డ్లో ఇంటారులే.
అవురా? అబద్ధం మేము తినలేదులే. అయినలు చక్కగా తెలుపు తలారి.
అలాగనే తెలిపోయారు రెడ్డి గారు.
ఒకటి తలారి వాడ, ఒకటి వాడ, తలారి వాడ.
33 గ్రామములకు ముందు పూరాటి ఈ చిన్నాగి రాజ్య.
33 గ్రామములకు మనలో పోరెడ్డి తలారి వాడ.
ఊరి 66 గ్రామములకు హక్కుదారుడే రావు ఈ చిన్నాగి రాజ్య.
అవునయ్యా.
66 గ్రామములకు కుదరుడేరా ఈ చిన్నాగిరెడ్డి.
మీ చుట్టుపక్కల.
చుట్టుపక్కల పల్లెలకెల్లా కోరా సింహమరా చిన్నాగిరెడ్డి.
అవునా? ఏమిటిరా?
బా, ఏం కూర్చొని లేచి ఉప్పా, ఏం కూర్చొని లేచి.
ఎట్లే బా.
అది అంతనే రెడ్డివారి దర్బారు కదా.
ఇంకొక పెట్టి కూర్చో, కూర్చో చెప్తా.
ఎలా ఎల్రా?
ఏమి లేదు కూర్చో, కుక్క ఎత్తుకొని వెళ్ళిపోతుంది.
ఏమట్లా? ఏంది?
నీ మొగుమ్మయ్య, నువ్వు కూర్చుండేవాడు ఎట్టుకుంటే నాకు చెప్పాలి కదా, నేను మురుగును కూర్చోని అట్లా.
ఎలా?
నీకు పేట పగిలిపోయిందా లోపల?
నాకు ఏంది పగిలిపోయిందిరా?
ఎప్పుడైనా కానీ ఇట్లా కూర్చోద్దు నాయకమా.
ఎలా?
నీకు ప్యాంట పగిలిపోయింది, మళ్ళీ కుక్క ఎత్తుకొని వెళ్ళిపోతుంది.
మేము అట్లా ప్యాంట్లు వేసుకుని పోయినాడు అంతా వేసుకునేదిలే.
అవునా? మీరు వేసుకోనిలా? అవులే.
అయినాలు 33 గ్రామాలకు మన సోపురెడ్డి, 60 గ్రామాలకు హక్కుదారుడు. ఈ చుట్టుపక్కల 16 పల్లెలకి పేరు మంది అవునా?
పల్లెలకి సింగం, పూర సింహం, కుక్కల.
అవునా తలహారి?